Hi friends, welcome to my channel DG's Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు మా అత్త వాళ్ళ అమ్మగారు గోదానం అయితే ఇచ్చారండి. ఆ రోజు షూట్ చేసిన వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఆ గోదానానికి ముందు వచ్చేసి ఇక్కడ పూజ అయితే చేయించారండి. ఆల్రెడీ మార్నింగ్ నుంచి కూడా పూజ అయితే జరుగుతుందంట. ఏ పూజ అన్నది కూడా నేను అడగలేదు, వీడియో కూడా అంతగా అయితే ఏం షూట్ చేయలేదండి. మార్నింగే రమ్మని చెప్పారు, కానీ నేనైతే మార్నింగ్ రాలేకపోయానండి. ఎందుకంటే సంక్రాంతి రోజు ప్రతి సంవత్సరము కూడా మా అత్తూరికి వీరభద్రుడు అయితే ఉన్నాడండి. అది కూడా పైడిరాజుపాలెం అనేసి మావిడాడ దగ్గర గ్రామంలో. ప్రతి సంక్రాంతికి మేము అక్కడికైతే వెళ్ళి దర్శించుకు అయితే వస్తామండి. ఇంకా మార్నింగే అటు వెళ్ళాం కాబట్టి ఇక్కడికి రాలేకపోయాను. నేను వచ్చే టైంకి ఇక్కడ పూజ అంతా కూడా పూర్తయిపోయింది. బ్రాహ్మణులకు వచ్చేసి బట్టలు అయితే పెడుతున్నారండి. అది అయిన తరువాత గోదానం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పూజ ఏంటన్నది కూడా నేను అడగలేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పైడిరాజుపాలెం కూడా అంతగా వీడియో అయితే షూట్ చేయలేదండి. చాలా నీరసంగా తలనొప్పిగా అనిపించింది. ఇంకెక్కడ కూడా అంతగా వీడియో అయితే షూట్ చేయలేదు. కానీ కొంచెంగా తీసిన వీడియోని ఈ రోజు అయితే పోస్ట్ చేసేస్తున్నాను. అలాగే లాస్ట్లో వచ్చేసి నేను పైడిరాజుపాలెం అయితే వెళ్ళాను మా వీరభద్రుని దర్శించుకోవడానికి అని చెప్పాను కదా. అక్కడ కూడా కొంచెంగా షార్ట్ వీడియో కింద అయితే వీడియో షూట్ చేశాను. అది లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చేసి గోవును అయితే తీసుకొచ్చారు కదండి. ఇప్పుడు బ్రాహ్మలు అయితే గోవు పైన బట్టలు అయితే వేయించారు. ఇప్పుడు గోవుతో పాటుగానే దూడను కూడా దానం అయితే ఇవ్వాలంటండి. అంతేకాదండి, మనం గోవును దానం ఇచ్చేటప్పుడు ఆ గోవు కొమ్ములకి, గిత్తలకి, తోకకి మన స్తోమత కొద్ది వెండితో కానీ బంగారంతో కానీ తొడుగులు అయితే చేయించి ఇవ్వాలంటండి. కానీ మనం ఎన్ని దానాలు చేసినప్పటికీ కూడా గోదానం చేయటం వల్ల చాలా ఫలితం అయితే ఉంటుందంటండి. అది కూడా మనం మన చేతుల మీదుగా గోదానం అన్నది చేసుకోవాలంట. అంటే ఇంట్లో ఎవరైనా ముసలి వాళ్ళ లాంటి వాళ్ళు గోదానం చేసుకోవాలి అని చేసుకోలేక కాలం చేసేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలు అయితే వాళ్ళ పేరు మీదుగా గోదానాలు చేస్తారు కదండి. అలా వాళ్ళు చనిపోయిన తర్వాత చేసే గోదానానికంటా కూడా మనం బతికుండగా మన చేతుల మీదుగా చేసుకునే గోదానానికి పుణ్యం ఎక్కువ ఉంటుందంటండి. ఏ పూజలు, ఏ పుణ్యాలు, ఏ దానాలు చేయకపోయినప్పటికీ కూడా ఒక్క గోదానం ఒకటి చేస్తే చాలంటండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా మనకి, గోవు శరీరంలో 14 లోకాలు ఉంటాయని, గోవు తోకలో లక్ష్మీదేవి ఉంటుందని. ప్రతి ఒక్కరం కూడా తోకను ముట్టుకుని ఆ తోకకే పూజ అయితే చేసి గోవు చుట్టూతా ప్రదక్షిణాలు అయితే చేస్తామండి. అలాగే 33 కోట్ల దేవతలు అయితే ఉంటారంటండి గోవులోని. అలాగే 333 కోట్ల తీర్థాలని దర్శించుకున్నంత పుణ్యం కూడా కలుగుద్దంటండి. ఈ గోదానం వలన మనం ఇవన్నీ చేసినట్లంటండి. అందుకే ఎన్ని దానాలు చేసినప్పటికీ కూడా ఒక్క గోదానం చేసుకుంటే చాలంటండి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఒక్క గోదానం వల్లనే పోతాయంటండి. చూసారు కదా. అందుకేనేమో ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ కూడా మనం చనిపోయిన తర్వాత మన పిల్లలు చేసే గోదానానికంటా కూడా మనం బతుకుండగా మనమే చేసుకుందాం అన్నట్టుగా చేస్తున్నారండి. అంతేకాదండి, ఇప్పుడు ఈ గోవును వచ్చేసి బ్రాహ్మణులకి దానం ఇచ్చేస్తారు కదా. ఇచ్చేసిన తర్వాత పొరపాటును కూడా ఎప్పుడు ఈ గోవు యొక్క పాలు అయితే వాళ్ళు తాగకూడదంటండి. అందుకే ఈ ఆవుని చాలా దూరంగా అయితే అమ్మేస్తారని కూడా అంటున్నారండి. నేను ఇక్కడ చెప్పుకున్న మాటలే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేకాదండి, ఇక్కడ గోదానం ఇచ్చిన వాళ్ళు మనవలు, కూతుర్లు, కొడుకులు, కోడళ్ళు అందరూ కూడా పాలైతే తీసారండి. అలా మేము వచ్చిన వాళ్ళం అందరం కూడా గో పాలైతే తీసామండి. నేనైతే ఫస్ట్ టైం అండి పాలు తీయటం. కానీ పాలు తీయటం కూడా చాలా కష్టం అని తెలిసిందండి. చాలా గట్టిగా లాగితే కానీ పాలైతే రాలేదు. అంటే మా చిన్నతనంలో నేను సెలవులకి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరే గేదెలను అయితే కట్టుకునేవారండి. మా పెద్దమ్మ వాళ్ళు తీసేసేవారు. మా పెద్దనాన్నగారు బయటికి వెళ్ళినప్పుడు లేట్ అవుతుంది అనుకుంటే పెద్దమ్మ వాళ్ళు అయితే పాలు తీసేవారు. వాళ్ళు ఇలా పితుకుతూ ఉంటే అంతేనా ఇలా అంటే పాలు వచ్చేస్తాయి అనుకునేదాన్నండి. కానీ చాలా కష్టం పాలు తీయటం కూడా. నాకైతే చాలా భయం వేసింది. అలా గట్టిగా లాగితే దానికి ఎక్కడ నొప్పి వస్తుందో, అది తన్నేస్తుందేమో, అక్కర్లేని తీస్తున్నానేమో అని ఆ టెన్షన్కేనండి నాకు జ్వరం వచ్చేసింది వెంటనే. అంటే మార్నింగ్ నుంచి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా వెంటనేనండి లంచ్ చేయగానే చాలా జ్వరం అయితే వచ్చేసింది. నేను ఇంక వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయాను. తర్వాత వీళ్ళకి షష్టిపూర్తి కూడా జరిగిందంట. వీళ్ళకి దండలు మార్పించి, తలంబ్రాలు వేయించి, కేక్ కట్ చేయించి ఏదో చాలా చేశారంట. అమ్మ అయితే ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత చెప్పింది. ఇంకా నేనైతే అంతసేపు ఉండలేక వచ్చేసానండి. ఇక్కడ వరకు వీడియో అయితే షూట్ చేశాను. బ్రాహ్మణులైతే గోవుకి పూజలు అవన్నీ చేయించిన తర్వాత ఆ గోవుకి మేత అంతా పెట్టించి, వాటర్ పెట్టించి అదంతా అయిన తర్వాత గోవు యొక్క తోకనండి ఈ దంపతుల చేతుల్లో పెట్టి వాటర్ పోసి అప్పుడు ఆ తోకని బ్రాహ్మణుల చేతిలోకి అయితే తీసుకుని ఆ వాటర్ పోసిన వాటర్ని ప్రతి ఒక్కరి మీద అయితే జల్లి ఆ విధంగా గోదానాన్ని అయితే తీసుకున్నారు. ఆ తరువాత ఏయో మంచాలు, తలగళ్ళు, దుప్పట్లు అని అవి కూడా దానాలు అయితే ఇచ్చారు. ఇంకా అదంతా కూడా నేను వీడియో అయితే షూట్ చేయలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ దంపతులకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా బట్టలు అయితే పెట్టారండి. ఆ తర్వాత షష్టిపూర్తి కూడా చేశారండి. నేను చెప్పాను కదా అప్పుడైతే నేను లేను, అక్కడ వీడియో అయితే షూట్ చేయలేదని. అక్కడ ఉన్న మా అన్నయ్య వాళ్ళు వీడియో షూట్ చేశారంట. ఆ వీడియో అయితే నాకు పంపించారు. అది కూడా ఈ వీడియో చివరిలో అయితే యాడ్ చేశాను, చూసేయండి ఫ్రెండ్స్.
వీళ్ళు ఫస్ట్ అయితే షష్టిపూర్తి అనుకోలేదండి, నార్మల్గా గోదానం ఒకటే అనుకున్నారు. కానీ వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళు అయితే సడన్గా ఈ విధంగా ప్లాన్ చేశారంట అప్పటికప్పుడు. చూసారు కదండి, ఇక్కడ ముందుగా మనకి పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని చేసినప్పుడు చేతులకి గంధం రాసి పెళ్లి బొట్టు పెడతారు కదా, ఆ విధంగానే ఇక్కడ వాళ్ళ కొడుకు కోడలు చేతుల మీదుగా ఇద్దరికి ఇలా చేతులకి గంధం రాయిపించి కాళ్ళకి పసుపు రాయిపించి పారాణి అయితే పెట్టించారండి. అలా బ్రాహ్మణ మంత్రాలు చదువుతూ ఒక్కొక్కటి చేయించారు. లాస్ట్లో కేక్ కట్ చేయించి ఇలా దండలు మార్పించి తలంబ్రాలు వేయించి ఇవన్నీ అయితే చేయించారు. ఈ షష్టిపూర్తి అన్న వేడుకను కూడా చాలామంది చాలా రకాలుగా ప్రాంతాలను బట్టి కూడా చేసుకుంటూ ఉంటారండి. కానీ నార్మల్గా అయితే ఈ విధంగా చేసుకుంటున్నారు. కానీ చాలామంది హోమాలు పూజలు ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో ఇలా పెళ్లి తంతుల ఈ షష్టిపూర్తి అన్న వేడుకనైతే చేసుకుంటారండి. నార్మల్గా అంటే వీళ్ళు ఇప్పుడు సరదాగా చేసుకుంటున్నారు. కానీ షష్టిపూర్తి అన్నది భర్తకి 60 సంవత్సరంలో అంటే 60వ సంవత్సరం వచ్చిన తర్వాత జరుపుకునే ఒక వేడుక అంటండి. అంటే 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఆయుష్ ఇంకా పెరగాలని మనం చేసుకునే ఒక వేడుకగా చెప్తారండి. నాకు అంతగా షష్టిపూర్తి గురించి అయితే తెలియదు. కానీ అప్పుడు చేసుకుంటే మృత్యుంజయ హోమం అనేసి, కొన్ని కొన్ని హోమాలు, నవగ్రహాల హోమం అనేసి, ఇలాంటి హోమాలు పూజలు అవన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలా షష్టిపూర్తి అని దండలు మార్చుకుని తలంబ్రాలు వేసుకుని ఒక పెళ్లి వేడుకలు అయితే చేసుకుంటారు. కొన్ని ప్రాంతాలను బట్టి తాళి కూడా కడతారంటండి భర్త భార్యకి, ఆ విధంగా చేసుకుంటూ ఉంటారంట. నాకైతే తెలిసింది చెప్తున్నాను. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడాని.
మహారాజశ్రీ మేడపాటి సత్యనారాయణ రెడ్డి రామలక్ష్మి దంపతులకి షష్టిపూర్తి మహోత్సవం జరుగుతుంది. అలాగే అందరూ కూడా వచ్చి ఆనందించవలసిందిగా కోరుతున్నాం. చెంగు వచ్చిందా? పార్థ అలాగే ఇద్దరు కూడా అలా కలిసిగా ఉండమని చెప్పి కాలువ కట్టాము మిమ్మల్ని. అలా శిరస్సు మీద వేయండి అలాగా. అదే. ఆది దేవాయ మే సుభృత్యమారో దేవావతి దీర్ఘమా.
మరి ఏదైనా గుండు తెప్పించరా పోయారా బాల్స్ లాగా? బాల్స్ లాగా
సరిపోతుంది. అది కొద్ది కొద్దిగా.
అవి అవి కూడా
ఇంకా పూలు అవి ఇంకా ఉన్నాయి.
చూసారు కదండి, ఈ విధంగా వీళ్ళు సంక్రాంతి రోజు షష్టిపూర్తి అలాగే గోదానం అయితే చేసుకున్నారు. చాలా బాగా అయితే జరిగింది. నేను కూడా ఇప్పుడు ఈ వీడియోలోనే చూస్తున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి ప్రతిసారి కూడా మా బుడ్డిది చాలా యాక్టివ్గా అయితే ఉంటుందండి. ఈసారి ఏంటో తిక్క పెట్టి ఏడుస్తూ ఉంది. వాళ్ళ డాడీ ఎత్తుకునే ఉన్నారు మార్నింగ్ నుంచి కూడాని. దీంతో కొన్ని రీల్స్ చేద్దాం కదా, వీడియోస్ తీసుకుందాం కదా అంటే అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇప్పుడైతే కొంచెం ఆడుతుంది కానీ వీడియోస్ అయితే తీయలేదు. పండుగల్లో దేవుడు ఊరేగింపు అయితే వస్తుంది కదండి. సంక్రాంతి కదా, ఈ రోజు అయితే దేవుడిని ఊరేగిస్తున్నారు. భోగి రోజు కూడా ఊరేగింపు అయితే ఉంటుంది. భోగి రోజు వచ్చేసి గోదాదేవికి కళ్యాణం అయితే జరుగుద్ది కదండి. అయిన తర్వాత ఊరేగింపు అయితే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం వచ్చేసి సంక్రాంతి రోజు అయితే చేశారండి గోదాదేవి కళ్యాణం. నేను మార్నింగ్ టెంపుల్కి వెళ్తుల్లోకి కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా వీడియో షూట్ చేయలేదు, దర్శనం చేసుకో అయితే వచ్చేసాను. చెప్పాను కదా మా ఈరన్న బాబు దగ్గరికి అయితే వెళ్ళామని. ఈ పెద్ద విభూతి పండేనండి మా ఈరన్న బాబు. నేనైతే ఆ రోజు వీడియో అంతగా షూట్ చేయలేదు, కొంచెం ఖాళీగానే ఉందండి. మామూలుగా అయితే అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా మార్నింగే వెళ్ళాం కదా, ఖాళీగానే ఉంది. కానీ వీడియో ఏం షూట్ చేయలేదు. ఇలా షార్ట్ పెడదాం కదా అన్నట్టుగా ఇలా షార్ట్ వీడియో కింద చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశానండి. నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో తీసి మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తానండి. చూసారు కదండి, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Bye friends.